Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ ప్లవనామ సంవత్సరం ఉగాది సందర్భంగా రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏప్రిల్ పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి వరుసగా పన్నెండు మాసాల పాటు సింహరాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని పరిశీలించేటప్పుడు ముందుగా ఉగాది ఫలాలను మనం చూసేటప్పుడు మొట్టమొదటిగా గమనించేటువంటి అంశం ఏంటంటే ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు. అవి సింహరాశి వారికి ఎలా ఉన్నాయంటే ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. అంటే ఆదాయం రెండు రూపాయలు వచ్చేటట్లయితే ఖర్చు పద్నాలుగు రూపాయలు ఉంటుంది. మరి మిగిలిన పన్నెండు రూపాయలు ఎలా మెయింటైన్ అవుతుంది అనేటువంటి అంశాన్ని ఆలోచించినట్లయితే గతంలో దాచుకున్నటువంటి సొమ్ము కానీ కొత్తగా రుణాలు రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి కానీ ఏర్పడుతుంది. కనుక సింహరాశి వారందరూ ఈ సంవత్సరం ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు అత్యవసరమైతేనే ఖర్చు పెట్టండి. అనవసరమైన ఖర్చులు, వృధా ఖర్చులు, వ్యసనాలకి ఖర్చులు ఇటువంటివన్నింటినీ కూడా ప్రయత్నపూర్వకంగా సింహరాశి వాళ్ళు ఆపుకుని తీరవలసిన పరిస్థితిగా ఆదాయ వ్యయాలు ఉన్నాయి. ఇక రాజపూజ్య అవమానాల విషయానికి వచ్చేటట్లయితే రాజపూజ్యం రెండు, అవమానం రెండు. సమాజంలో మనల్ని ఇద్దరు గౌరవించి, ప్రేమించి, సన్మానించి, అభిమానించి వెన్నుతట్టి ప్రోత్సహించితే ఇద్దరు పనిగట్టుకుని నీలాపనిందలు వేసి దిగలాగి అవమానకరంగా మాట్లాడే రిస్క్ పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక ఇది పెద్ద విషయం కాదు. ఆదాయ వ్యయాల మధ్య ఉన్నటువంటి వ్యత్యాసమే సింహరాశి వాళ్ళు గమనించుకోవాల్సినటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సంవత్సరమే ప్లవనామ సంవత్సరం. అంటే కష్టాల కడల నుంచి, దుర్భిక్షాల నుంచి దాటించేది అని అర్థం. గతంలో ఏర్పడినటువంటి కరోనా వైరస్ వంటి మహమ్మారుల కారణం రీత్యా, ఆరోగ్యరీత్యా కానీ, కుటుంబ పరిస్థితుల రీత్యా కానీ, కరోనా వల్ల వచ్చినటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల రీత్యా కానీ, దుర్భిక్షాల నుంచి, దుర్యోగాల నుంచి ఈ సంవత్సరం తప్పనిసరిగా సింహరాశి వారిని ఈ ప్లవనామ సంవత్సరం దాటిస్తుంది అని స్పష్టంగా చెప్పవచ్చు. ఇకపోతే గ్రహగతుల్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఈ సంవత్సరం సింహరాశికి ఆరవ స్థానంలో శని సంచారం మకర రాశిలో జరుగుతోంది.
ఇది సింహరాశి వాళ్ళకి మంచి యోగం. అంటే శత్రుబాధ తీరిపోతుంది, రుణాలు తీర్చుకోగలుగుతారు. అలాగే శనిగ్రహ అనుకూలత వల్ల ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనాదాయం పెరుగుతుంది. శనిగ్రహ శుభ దృష్టిరీత్యా అంటే శని ఆరవ స్థానంలో ఉండటం వల్ల మీకు ఆర్థికపరమైన అంశాల్లో, కుటుంబపరమైనటువంటి అంశాల్లో మంచి అనుకూలత లభిస్తుంది. అంటే ఈ సంవత్సరం శనిగ్రహం మీకు యోగిస్తుంది. ఈ సంవత్సరం మొత్తం గురుడు సప్తమ భావంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో మాత్రం వక్రించి మకర రాశిలో నీచ స్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ మూడు నెలలు మాత్రం గురుగ్రహ వ్యతిరేకతలుంటాయి. అంటే సంతానం రీత్యా ఇబ్బందులుంటాయి. ముఖ్యంగా జ్యేష్ఠ సంతానంతో విభేదాలుంటాయి. జ్యేష్ఠ సంతానం మీ మాటను ఎదిరించడం జరుగుతుంది. ఈ మూడు మాసాలు కూడా జ్యేష్ఠ సంతానం విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. స్త్రీ సంతానం విషయంలో మరిన్ని జాగ్రత్తలు పాటించవలసినటువంటి పరిస్థితి సింహరాశి వారికి ఈ సంవత్సరం గోచరిస్తుంది. ముఖ్యంగా ఆ మూడు నెలలు మాత్రం. అలాగే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఏర్పడేటువంటి గురు శుక్ర మోక్షాలు కూడా సంతానపరమైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైన అంశాల్లో తీవ్రమైన ఒడిదుడుకులు వచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇటువంటివి ఏర్పడినప్పుడు గురు శుక్ర గ్రహాలకి పరిహార శాంతి క్రియలు పాటించండి. షిరిడి సాయినాథుని దర్శించండి, దత్తక్షేత్రాలని దర్శించుకోండి. అలాగే ప్రతి గురువారం నాడు శివాలయంలో శివుడికి అభిషేకం జరిపించండి. ఇలా పదహారు గురువారాలు చేసేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ శుభ స్థితి జరుగుతుంది. ఇది ముఖ్యంగా సింహరాశి వాళ్ళు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో తప్పనిసరిగా చేయవలసినటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మిగతా మాసాలన్నీ కూడా గురువు యొక్క సంపూర్ణ శుభ ఫలితాలు మీకు లభిస్తాయి. జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. ఇటువంటి మంచి అవకాశాలన్నింటినీ కూడా గురుగ్రహం మీకు ఇవ్వటం జరుగుతుంది. దశమ స్థానంలో ఉన్నటువంటి రాహువు, చతుర్థ స్థానంలో ఉన్నటువంటి వృశ్చిక రాశిలో ఉన్నటువంటి కేతువు ఈ సంవత్సరం సింహరాశి వారిని వాళ్ళ యొక్క సహనాన్ని పరీక్షించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఈ రాహుకేతువుల యొక్క స్థితి వల్ల అన్నీ ఉన్నప్పటికీ కూడా అల్లునోట్లో శని ఉన్నంతట్లుగా డబ్బుంటుంది, స్థిరాస్తులుంటాయి, ఆర్థికంగా డెవలప్ అవుతారు, కుటుంబ పరంగా బాగుంటారు. అయినప్పటికీ తెలియని మానసికమైనటువంటి ఆందోళన ఏర్పడుతుంది.
అనారోగ్య సమస్యలు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. సుఖం చాలా తక్కువగా ఉంటుంది. చేసేటువంటి వృత్తిలో అనుకోని బ్రేక్స్ వస్తాయి. అంటే ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ అనుకోని అవాంతరాలు వస్తాయి. వ్యాపారస్తులకి అధికారుల రీత్యా సమన్లు వస్తాయి. కోర్టు కేసుల రీత్యా కానీ తగాదాల రీత్యా కానీ అనుకోని ఇబ్బందులకి గురవుతారు. కనుక రాహుకేతువుల యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందటం కోసం, ఈ ఇబ్బందుల నుంచి దాటడం కోసం సింహరాశి వారు సర్పక్షేత్రాలను దర్శించండి. అంటే తమిళనాడులో ఉన్నటువంటి నాగర్కోయిల్లో ఉన్న రాహుగ్రహ దేవాలయాన్ని, మోపిదేవిలో ఉన్నటువంటి సర్పక్షేత్రాన్ని, శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి రాహుకేతువుల్ని దర్శించండి. రాహుకేతువుల యొక్క పరిహారాలని పాటించండి. ఇలా చేస్తే మీకు రాహుకేతువుల యొక్క సంపూర్ణ శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఎలాగూ గురుగ్రహం యొక్క, శనిగ్రహం యొక్క మంచి ఫలితాలు మీకు ఈ సంవత్సరం అందబోతున్నాయి. గతంలో వచ్చినటువంటి కష్టాల నుంచి దాటబోతున్నారు. అలాగే రుణాలను తీర్చుకోబోతున్నారు. అటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఇక్కడ మనకు వచ్చే సందేహం ఏంటంటే, ఆదాయం రెండు ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది, ఎలా తీర్చుకుంటాం రుణాలు అనేటువంటి సందేహం సింహరాశి వాళ్ళకి తప్పకుండా వస్తుంది. ఇది స్థిరాస్తులను అమ్మడం వల్ల కానీ, అనూహ్యంగా కొత్త మార్గాల్లో ఆదాయాలను వెతుక్కోవడం వల్ల కానీ, తద్వారా ఆదాయాన్ని పొందడం వల్ల కానీ సింహరాశి వారికి ఈ సంవత్సరం జరుగుతుంది. ఇక ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని పరిశీలిస్తే వస్త్రరంగం, ఫ్యాన్సీ రంగం, కిరాణా, హోల్సేల్, రిటైల్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా బాగుంది. చక్కగా వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. రెగ్యులర్ వ్యాపారాలు చేసేటువంటి సింహరాశి వాళ్ళందరికీ చాలా బాగుంది, రొటేషన్ బాగుంటుంది. Doctors, engineers, lawyers, chartered accountants, revenue శాఖ, పోలీస్ శాఖ, కోర్టు సిబ్బంది, ఇట్లా ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి నూతనమైనటువంటి ఆదాయ వనరులు ఉన్నాయి. స్థిరాస్తుల్ని కొనుగోలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఇటువంటి మంచి శుభ ఫలితాలు వీళ్ళకి ఏర్పడబోతుంది. రాజకీయ నాయకులకి మాత్రం పదవి గండం పొంచి ఉన్నది, కొంచెం జాగ్రత్త వహించాలి. బిల్డర్స్కి, కాంట్రాక్టర్స్కి సువర్ణ అవకాశం ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారమే. అయినప్పటికీ వర్కర్ ప్రాబ్లము, అనవసరమైన ఘర్షణలు, తగాదాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. అటువంటివి కనుక సంక్రమించేటట్లయితే ఈ సంవత్సరం గురుగ్రహ పరిహారాలు పాటించండి, అలాగే రాహుగ్రహ పరిహారాలు పాటించండి. అనవసరమైనటువంటి వాగ్వివాదాలను పెంచుకోవద్దు. ఘర్షణపూరితమైనటువంటి వాతావరణాలకి దూరంగా ఉండండి. హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. సింహరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సామాజికంగా, కుటుంబ పరంగా, సోదర వర్గం నుంచి, ఫ్రెండ్స్ నుంచి సంపూర్ణ సహకారం లభిస్తుంది. కుటుంబంలో పిల్లల్ని చక్కగా చదివించుకోగలుగుతారు, పెళ్లిళ్ళు చేయగలుగుతారు, అలాగే సంతానం మీ మాట వినేటట్లుగా చేసుకోగలుగుతారు. అటువంటి శుభ ఫలితాలు ఏర్పడుతున్నాయి.
సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఉద్యోగ విషయంలో కొద్దిగా బ్రేక్స్ వస్తాయి. ముఖ్యంగా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో, జనవరి, ఫిబ్రవరి నెలల్లో సింహరాశి వాళ్ళకి ఉద్యోగ భంగం కలిగే అవకాశం ఉంది. అటువంటి వచ్చినప్పుడు గురు శుక్ర గ్రహాలకి తగిన శాంతి పరిహార క్రియల్ని సమయోచితంగా చేసేటట్లయితే వాటి నుంచి బయటపడగలుగుతారు. విదేశీ ప్రయాణ యోగ్యత ఏర్పడుతుంది. విదేశీ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి లాభసాటిగా ఉంటుంది. ఇటువంటి ఫలితాలని సింహరాశి వాళ్ళకి ఈ ప్లవనామ సంవత్సరం అనేటువంటిది ఇస్తుంది. వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం మంచి వివాహ యోగ్యమైన కాలం, తప్పకుండా వివాహం జరుగుతుంది. సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి సంతాన యోగ్యత ఉంది. ఇదంతా గురుగ్రహ అనుగ్రహం వల్ల తప్పకుండా జరుగుతుంది. అలాగే సింహరాశిలో ఉన్నటువంటి వారికి వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. శుభకార్యాల నిమిత్తం పది రూపాయలు ఖర్చు పెట్టు ఖర్చు పెట్టేటువంటి చోట వంద రూపాయలు ఖర్చు పెడతారు. దానికోసం కొన్ని స్థిరాస్తులు నమ్మడం, కొన్ని స్థిరాస్తులు కొనడం, ఇటువంటివన్నీ కూడా చేస్తారు. పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు, స్త్రీ మూలకంగా వచ్చేటువంటి ఆస్తులు ఈ సంవత్సరం కలిసి వస్తాయి. అటువంటి మంచి శుభ ఫలితాలు సింహరాశి వాళ్ళకి రాబోతున్నాయి. ఇలా అన్ని రకాలుగా ఆలోచిస్తే రాహుకేతువుల యొక్క ఇబ్బందికరమైన పరిస్థితిని తొలగించుకోగలిగితే, అంటే సింహరాశి వాళ్ళకి ఈ ఇబ్బంది కనుక తొలగించగలిగితే అన్ని రంగాల్లో బాగుంటుంది. సింహరాశిలో ఉన్నటువంటి మఖా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి, అంటే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళకి ఆదాయ మార్గాలు బాగుంటాయి. మఖా సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వ్యసనాలకు లోనయ్యేటట్లయితే వీరి ఆరోగ్యం కానీ వీరి జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కానీ దెబ్బతింటుంది. ఆర్థికపరమైన అంశాల్లో కూడా ఇబ్బందులు పడతారు. కనుక అటువంటివి ఎవరికైనా ఉండేటట్లయితే వాళ్ళ వ్యక్తిగత జాతకం రీత్యా ప్రయత్నపూర్వకంగా వ్యసనాలకి దూరంగా ఉండండి. ఆదాయం బాగా వస్తుంది కనుక, అవకాశం వస్తుంది కనుక వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా దివ్యంగా ఉంది. కుటుంబంలో మంచి అనుకూలత ఉంది. జీవిత భాగస్వామి నుంచి చక్కటి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. బంధుమిత్రులు చక్కగా మీకు ఏ పని కావాలంటే ఆ పని చేసి పెడతారు. అటువంటి మంచి ఫలితాలన్నీ పొందుతారు. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఆధ్యాత్మిక జీవితం మీద మంచి ఉత్సాహాన్ని చూపిస్తారు. ఆధ్యాత్మికత అంటే చాలా ఇష్టం పెరుగుతుంది ఈ సంవత్సరం. ఉత్తరా నక్షత్రం ప్రథమ పాదంలో ఉన్నటువంటి సింహరాశి వారికి మాత్రం ఈ సంవత్సరం అనారోగ్య సమస్యలు, మానసికంగా భయం, అలాగే అనుకోని ఆర్థికపరమైన చిక్కులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. వీరు తప్పనిసరిగా రాహుకేతువులకు సంబంధించిన పరిహారాలని పాటించాలి. సింహరాశిలో ఉన్నటువంటి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం చాలా బాగుంది.
ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి ప్రమోషన్స్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ డెఫినెట్గా జరుగుతాయి. అంత మంచి యోగ్యత లభిస్తుంది. కనుక నేను చెప్పినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని సింహరాశి వాళ్ళు రాహుకేతువులకు సంబంధించిన పరిహారాలని పాటించి నేను చెప్పిన నెలల్లో జాగ్రత్తగా ఉండి అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని పొందుతారని పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.